కేజీ బియ్యము స్టోర్ బియ్యం తీసుకొని నానబెట్టేసాను. స్టోర్ బియ్యం అయితేనే బాగుంటాయి, మెత్తగా వస్తుంది పిండి. నానబెట్టేసి బియ్య పిండిలాగా మెత్తగా చేశాను. సాల్ట్ రెండు స్పూన్లు, రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకోండి. నెయ్యి అయినా అచ్చం వేసుకొని చేసుకోవచ్చు, నూనె అయినా అచ్చం వేసుకొని చేసుకోవచ్చు. రెండు స్పూన్లు నూనె వేడి చేసేసుకోండి. నెయ్యి కూడా వేడి చేసే వేసుకోండి. ఇలా మొత్తం కలిపేసేసుకోండి. ఎక్కువ నూనె నెయ్యి ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే అవి చెక్కలు వెగడగొట్టినట్టు నూనె నూనెగా జిడ్డుగా ఎగడగొట్టినట్టు. బియ్య పిండి వేసాను, మిక్సీ గిన్నెలోనే వేసేసుకో. పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చి వేసాను. అల్లం ఇలా కట్ చేసేసుకోండి. పచ్చిమిర్చి ఇలా చేసుకోండి, మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి పచ్చిమిర్చి. జీలకర్ర రెండు స్పూన్లు, రెండందులు పెసరపప్పు బాగా నానబెట్టాను. ఇవి ఎక్కువసేపు నానితేనే బాగుంటాయి. మూంగడాలు అమ్ముతారు కదా, కొన్ని మామూలు మన కొట్టల్లో తెచ్చుకుంటాం కదా, అవి కూడా ఎక్కువ నానబెట్టి చేస్తేనే బాగుంటాయి, బోలుగా అలాగే వస్తాయి. ఎక్కువ నానాలి, మినిమం ఐదు ఆరు గంటలైనా నానాలి. ఎక్కువ కాబెట్టుకోవద్దు నీళ్లు, కొంచెం గోరువెచ్చని చేసుకోండి. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి, ఎక్కువ పోయకూడదు, జావైపోద్ది. బాగా పిండి కలిపేసేయాలి, ఊరికి అలా అలా కలుపుకోవడం కాదు, చపాతీ పిండిలాగా బాగా ఎక్కువ కలిపేసేయండి. ఇలా బాగా రఫ్ చేస్తూ చపాతీ పిండిలా కలుపుకొని ఉప్పు కారం చూసుకోండి. కున్న తర్వాత చిన్న చిన్న ఉండలు చేసేసి గుడ్డ పెట్టేసుకోండి. పిండి ఆరగూడదు. ఇట్లా మూత పెట్టుకోండి. ఇట్లా డబ్బా తీసుకొని ఈ డబ్బాలోకి కాస్త నీళ్లు తీసుకోండి. ఇలా కవర్ తీసుకొని ఈ కవర్లోకి ఇలా పెట్టేసి ఇట్లా మూత పెట్టేయండి. ఎందుకంటే ఇట్లా నీళ్లు వాటర్ పోస్తుంది బరువు ఉండడానికి. తడి చేసి పిండేసుకొని మనం చేసుకున్న బాల్స్ ఇలా పెట్టేసుకోవడం. అడుగు పక్క కొంచెం నూనె రాసుకోండి. పద్దాకలు ఏం రాయలేదు, అప్పుడప్పుడు రాయండి. ఇలా తీసేసుకోవడం. సైడ్ నిదానంగా వేసుకోండి. ఒక్కొక్కటి పైకి తేలేటప్పుడు ఇంకోటి వేయండి. ఇంకో విధంగా పూరి ప్లస్ తీసుకొని ప్లాస్టిక్ కాగితం తీసుకొని కాగితము కదలకుండా ఇది ఇలా కట్టేసేయండి. ఇలా ముడేసేసుకోండి. కొంచెం ఆయిల్ రాసుకోండి. జస్ట్ ఎక్కువ నొక్కొద్దు. ఇలా తీసేసి ఆయిల్లో వేసేసుకోవచ్చు. అట్లా ఒక్కొక్కటి పైకి వచ్చి తేలినాక ఇంకొకటి వేసుకోవాలి. బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోండి. చెక్కలంటే కష్టం అనుకున్నట్టు భయపడతారు ఎవరైనా చెక్కలు చేసుకోవడానికి, కానీ ఈజీగా చేసుకోవచ్చు. గంటకి వంద చెక్కలు చేసేయచ్చు ఒక్కరైనా. ఇలా చేసుకోండి, చాలా tasty గా కరకరలాడుతూ బాగుంటాయి.